Hi friends, welcome back to my channel. Friends, నేను వీడియోస్ తీక చాలా రోజులు అవుతుంది. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వీడియోస్ చేయలేకపోయాను. మళ్ళీ వీడియోస్ చేయటానికి దేవుడు కృప చూపించాడు. మళ్ళీ వీడియోస్ కంటిన్యూషన్గా వీడియోస్ చేస్తూ ఉంటాను. Church videos and Bible stories కూడా చేస్తూ ఉంటాను. చూస్తూ ఉండండి నా ఛానల్. ఇంతకు ముందులాగే ఇప్పుడు కూడా నన్ను ఆదరిస్తారని చెప్పేసి నేను వీడియోస్ తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో తండ్రి సన్నిధి చర్చి అండి. అనగా చిలకలూరుపేటలో ఉంటుంది ఈ చర్చి. షాలేం రాజు గారు చర్చి అండి. తండ్రి సన్నిధి చర్చి అనేది చిలకలూరుపేటలో చాలా పెద్ద చర్చి అండి. దగ్గర దగ్గరగా 25,000 మంది పైనే ఈ చర్చికి ప్రతి ఆదివారం వచ్చి ప్రార్థనలు చేసుకుంటూ దేవుని సన్నిధిలో పాల్గొంటున్నారండి. 25,000 మంది పైనే అంటే నాకు తెలిసి చిలకలూరుపేటలో ఇంత పెద్ద చర్చి అయితే ఇంకెక్కడా లేదండి. చిలకలూరుపేట వరకు చూస్తే అంత పెద్ద చర్చి, చాలా బాగుంటుంది చర్చి లోపల. నెక్స్ట్ తర్వాత ఇక్కడ పరిచర్య ఇదంతా దీని గురించి నేను క్లుప్తంగా కొంత వివరించడానికి మీకు ప్రయత్నం చేస్తాను అర్థమయ్యే విధంగా. చర్చి లోపల కూడా మనం చూస్తూ ఉంటే చూడండి, బలిపీఠము ఇది. తండ్రి సన్నిధి చర్చి బలిపీఠము ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా, చాలా బాగుంది. బేసిక్గా నేను బుధవారం రోజు నేను వీడియో తీశాను ఫ్రెండ్స్. బుధవారం రోజు ఆల్రెడీ ఆరాధన జరుగుతుంది. ప్రతి వారంలో బుధవారం అండ్ శుక్రవారం అండ్ శనివారం, ఆదివారం, సారీ ఆదివారం అండి. ఈ 3 రోజులు కంపల్సరీగా వారంలో 3 రోజులు ఆరాధనలు కన్ఫర్మ్గా జరుగుతాయండి. ఆదివారము వచ్చేసరికి 25,000 మంది పై మాటే వస్తారంట. చాలా పెద్ద చర్చి, మీరంతా చూడండి ఎంత పెద్ద చర్చి. సింపుల్గా అండ్ తక్కువ ఖర్చులో బ్యూటిఫుల్గా ఉన్న చర్చి చిలకలూరుపేటలో తండ్రి సన్నిధి చర్చి అనండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అప్పుడే బుధవారం ప్రేయర్ అయిపోయింది. అన్న ప్రేయర్ చేస్తూ ఉన్నారు. ప్రేయర్ అంటే కొంతమంది వెళ్ళిపోయారు, కొంతమంది భోంచేస్తున్నారు. స్త్రీలకు సపరేట్గా భోజనం, పురుషులకు సపరేట్గా భోజనం. ఈ విధంగా తండ్రి సన్నిధి మినిస్ట్రీలో ఫ్యాన్లు కూడా చూడండి, చాలా పెద్ద ఫ్యాన్లు, గాలి కూడా బాగా వస్తుంది, వెంటిలేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఈ వీడియో చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ముందు ముందు షాలేం రాజు గారు పరిచర్య గురించి కూడా క్లుప్తంగా నేను కొంత వివరించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. షాలేం రాజు గారు చిలకలూరుపేటలో పరిచర్య చేయటం, 25,000 మంది పైనే పరిచర్యకు వాళ్ళకు వాక్యం అందించటం, పాటలు కానీ ప్రార్థన కానీ చాలా గొప్ప పరిచర్య చేస్తున్నారు. అదేవిధంగా వృద్ధులను కూడా వాళ్ళను చేరదీసి వాళ్లకు బట్టలు, ఫుడ్డు, రూము కూడా అవైలబుల్గా అంటే షాలెం రాజు గారే ఏర్పాటు చేశారండి. ఆ తర్వాత వితంతువులకి అనగా భర్త లేని వారికి, తర్వాత తల్లిదండ్రులు లేని వారికి, అనాథ పిల్లలను కూడా చేరదీసి ఈ విధంగా చర్చిలోనే వాళ్ళకి సపరేట్గా రూములు ఏర్పాటు చేసి వాళ్ళకు బట్టలు, ఉండటానికి ప్లస్ తినటానికి కూడా మొత్తం షాలెం రాజు గారే బాధ్యత తీసుకొని అనేక మందిని అనాథలని పోషిస్తున్నవారు షాలెం రాజు గారండి. చాలా గొప్ప పరిచర్య చేస్తున్నారు. ఇక్కడ పరిచారకులు కూడా మాత్రం హ్యాట్స్ ఆఫ్ ఫ్రెండ్స్. ప్రతి చోట పార్కింగ్ దగ్గర, కార్లు పార్కింగ్ దగ్గర కొంతమంది పరిచారకులు, బైక్ పార్కింగ్ దగ్గర కొంతమంది పరిచారకులు, ఆటో పార్కింగ్ దగ్గర కొంతమంది, భోజనాలు వడ్డించే కాడ కొంతమంది పరిచారకులు, ఆ నెక్స్ట్ వచ్చేసరికి వంటశాల దగ్గర కొంతమంది పరిచారకులు, వంట చేసేవాళ్ళు కొంతమంది, ఇట్లా ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక మంది పరిచారకులు వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం కూడా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. నాకైతే మాత్రం షాలెం రాజు గారు హార్ట్ఫుల్గా చెప్పగలను, షాలెం రాజు గారు మాత్రం మంచి సువార్త బాగా ప్రకటిస్తున్నారు. మంచిగా ఇంత మంచిగా సువార్త చిలకలూరుపేటలో సువార్త సేవ చేయటం అనేది చాలా గొప్ప విషయం. ఇంత పెద్ద చర్చి కూడా షాలెం రాజు గారు సింపుల్గా కట్టగలిగారు అంటే అది దేవునికే మహిమ ఫ్రెండ్స్. ఈ విధంగా మనం చర్చి లోపలికి వెళ్ళినాక ఈ బయట చూస్తున్నారు కదా, బయట పార్కింగు, చర్చి ఎంత పెద్దదో చర్చి కూడా మీరు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఈ వీడియో చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ జరిగే కొంత పరిచర్య కూడా చాలా బాగుంది. పరిచర్య మాత్రం ప్రతిదీ సిస్టమేటిక్గా, ప్రతి చోట సిస్టమేటిక్గా వాళ్ళు చేయటం పరిచారకులు ఈ విధంగానైనా అని చెప్పేసి నేను ఫస్ట్ టైమే చూడటం, ఇంత పరిచర్య చేయటం, తర్వాత వాళ్ళు దేవుణ్ణి ఆరాధించే విధానం కానీ ప్రతి చోట LED screens and sound బాక్సులు కూడా ఏర్పాటు చేశారు. ప్రతిదీ క్లారిటీగా ఉండటానికి. ఈ చూస్తున్నారు కదా, ఇదంతా ఓపెన్ ప్లేసేనండి, గ్రౌండే. ఈ గ్రౌండ్లోనే తర్వాత వంటశాల, వంట తయారు చేసే కాడ, తర్వాత వచ్చేసరికి కట్టెలు అన్నీ ప్రతిదీ ఒక సిస్టమేటిక్గా అనేది ఇదంతా గ్రౌండే. ఆ పాకలు చూస్తున్నారు కదా, తాటాకు పాక, ఇక్కడేనండి వంట ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. స్త్రీలు చాలా మెంబర్స్ ఇక్కడ వంట ప్రిపేర్ చేయటం, తర్వాత వచ్చేసి ఆ వంట ప్రిపేర్ చేసింది ట్రాలీ మీద చర్చిలో తీసుకొచ్చి చర్చిలో వడ్డించే వాళ్ళు కానీ, ఒక సిస్టమేటిక్గా ఒక క్రమశిక్షణగా చాలా బాగుంది తండ్రి సన్నిధి మినిస్ట్రీ పరిచర్య అనేది. షాలేం రాజు గారు గొప్ప పరిచర్య చేస్తూ ఉన్నారు. ఇదంతా బయటేనండి, కాంపౌండే. షాలేం రాజు ఆ ఎదురు చూస్తున్నంత షాలేం రాజు గారు హౌసే. ఆ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసరికి వంట వండిన డేశాలు కానీ వంట సామాన్లు అవన్నీ క్లీన్ చేయటం. ఆ నెక్స్ట్ వచ్చేసరికి పార్కింగ్ కూడా డిఫరెంట్గా ఒక సపరేట్గా సిస్టమేటిక్గా పార్కింగు, కట్టెలు కూడా ఒక పెద్ద గోడౌన్ లాగా, ఆ గోడౌన్లో వర్షం పడ్డా కూడా పుల్లలు తడవకుండా మరి వచ్చిన ప్రతి మెంబర్కి ఫుడ్ పెట్టాలి కాబట్టి చూడండి చూపిస్తున్నాను. పుల్లలకి సపరేట్గా ఒక గోడౌన్ లాగా కట్టించేసి ఆ పుల్లలు తడవకుండా వచ్చిన ప్రతి వాళ్ళకి అన్నం పెట్టడం, భోజనం పెట్టడం అనేది చాలా గొప్ప విషయము. తర్వాత తండ్రి సన్నిధి మినిస్ట్రీలోనే షాలేం రాజు గారు చెప్పిన వాక్యము, పాటలు కూడా ఇక్కడ అవైలబుల్గానే ఉన్నాయి. ఇది వచ్చేసరికి బయటకి మనం వెళ్ళే దారి అండి. లోపలికి రావచ్చు, రెండు దారులు ఉన్నాయి. రెండు దారుల నుంచి లోపలికి రావచ్చు, బయటికి వెళ్ళొచ్చు, మన కన్వీనియంట్ని బట్టి ఉన్నాయి. ఇక్కడ ఒంటెలు కూడా రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ నెక్స్ట్ వచ్చేసేసరికి ప్రార్థనా టవర్ అని చెప్పేసేసి, ప్రార్థనా గార్డెన్ అని చెప్పేసి అది కూడా ఉంది సపరేట్గా. ప్రతి ఒక్కళ్ళు సింగిల్గా వెళ్ళి ప్రార్థన కూడా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంట్రన్స్ తండ్రి సన్నిధి మినిస్ట్రీ అనేది. ఈ విధంగా మనం చర్చి లోపలికి వచ్చి దేవుని సన్నిధిలో పాల్గొనవచ్చు, దేవుని ఆశీర్వాదాలు పొందుకోవచ్చు friends. Thank you friends. Praise.